ఏ సురు సుర్రు, ఈ ముసల్దానికి నా పేరు చక్కగా వల్కనే రాదు, సుర్రు అంట సుర్రు. ఆ, నానమ్మ నా పేరు సుర్రు కాదే, సురభి. గదేనే మనమరాలా, నాకు ఆ పేరు వల్కనికి రాదు, అందుకే సుర్రు అంటే ఈజీగా ఉన్నదని సుర్రు అంటున్నా. అబ్బా సురభి అనరాదా ఏ నీకు? ఒకసారి అను సురభి అని. నేను నీలాగా చదువుకోకపోతే కదా బిడ్డ, నాకు ఆ పేరు వల్కనికి రాదు. అవు గాని నాకు ఈ మాట చెప్పు, సత్తయ్య రాలేదా? సత్తయ్యనా? సత్తయ్య ఎవరే? ఇంకెవరు, నీ మొగడు సత్తయ్య రాలేదా? ఓ నీ పాసుగూల, సత్తయ్య ఏమదే సత్తయ్య, నా మొగనికి ఇప్పుడే నలభై ఏండ్లు యాభై ఏండ్లు వచ్చినట్టు సత్తయ్య అని పిలుస్తున్నావు. నా మొగనికి ఇప్పుడు ముప్పై ఏండ్లు, పిల్లలు కూడా కాకపాయే, అప్పుడే సత్తయ్య అనబడితివి. గదే బిడ్డ, నీ మొగని పేరు సత్తయ్యనే కదా, మరి సత్తయ్య అని పిలవకపోతే ఇంకేమని పిలుత్తు? నా పేరంటే విలువనికి రాదంటివి, సత్తిబాబు అని నా మొగని పేరు కూడా విలువనికి వస్తలేదా అయ్యే నీకు నానమ్మ? సత్తి అంటే అయిపోతుంది, లేకపోతే బాబు అని విలువు, రెండు రకాలుగా విలువచ్చు. నువ్వేమో ఎటు కాకుండా సత్తయ్య అని విలవడితివి. ఎట్లా పిలిచినా ఒకటే నోరు కదా బిడ్డ, మరి ఎందుకు రాకపాయే? నువ్వు ఒక్కదానివే వచ్చినవా? లేదు నానమ్మ, ఇద్దరం వచ్చినాము. ఆయన రాకుండా నేనొక్కదాన్ని వస్తానా? నువ్వు ఒక్కదానివి ఎందుకు వస్తావు? మంచిగా తిని కూసోవడానికి వారం పదిహేను రోజులు తిష్ట వేద్దామని ఇద్దరు వస్తారు, ఒక్కదానివి ఎందుకు వస్తావు? మీ అత్తమ్మ మీ మామయ్య కూడా అందరు బాగున్నారా బిడ్డ? వాళ్ళకేం నానమ్మ, గుండ్రాయోలే గట్టిగా ఉన్నారు. మరి మీ అమ్మను ఎక్కడన్నా దొలకపోయి చూపియమనకపోయినవా? పిల్లలు అయ్యేటట్టు ఎన్ని దవాఖాన్లున్నాయి, ఎంతమంది దగ్గర చూపించుకోవచ్చు. మరి ఎందుకే నీకు పిల్లలు అయితే లేరని ఒక్కసారి పోయి హాస్పిటల్కి చెక్ చేయించుకోవచ్చు కదా. పెళ్ళయి నాలుగేళ్ళాయే, ఒక పిల్ల లేదు పీసు లేదు. ఇక మాయమ్మ దొలకపోయి చూపించేటట్టే ఉందే నానమ్మ. వాళ్ళ పంచాదే ఎక్కడ దిగుతలేదు గిగుతలేదు. ఇక నాయననేమో అక్కడిక్కడ తిరుగుతున్నాడని అమ్మ టెన్షను. ఇక బీపీ ఎక్కువైందంటే నన్ను ఫోన్ చేస్తే ఇద్దర బాగా బాగా మురికొచ్చినాము. ఏడ బీపీ ఎక్కువైంది? గుద్దవాళ్ళుగా చేపల పులుసు తినే ఫ్రై తినే రాత్రి అన్ని దాచిపెట్టుకునుకుంటా కిచెన్లో కూర్చొని పంది మెక్కినట్టే మెక్కుతుంది. ఏడికెంచి బీపీ ఎక్కువైందని ఎవరు ఫోన్ చేసిర్రు?
మరి బీపీ ఎక్కువైందంటానే ఇద్దరం ఆగమాగ మురికొచ్చినమే నానమ్మ. ఇంటికాడ మస్తు పనుంది మాకు. ఇక మా అత్త మామనేమో రోజు ఒరుతున్నారు, అవ్వగారింటికంటే సంకలు గుద్దుకుంటా ఉరుకుతావు, పెండ్లంతో పాటు నువ్వు కూడా పోతావేందిరా, ఈడ పని ఒకటి చేస్తానని మా అత్త ఉర్రబట్టే. ఇక అమ్మ కోసం రావాలే కదా, నేను ఒక్కదాన్నేమో రాలేనాయే. ఇక మా ఆయన నన్ను ఒక్కదాన్ని నమ్మనే నమ్మడు. పెద్దమ్మ నువ్వు ఈడున్నావే? అవు బిడ్డ, గిప్పుడే వచ్చిన, సుర్రు వచ్చిందని పలకరిద్దామని వచ్చిన. ఎప్పుడు వచ్చినావు సురభి? ఇంతకు ముందే సాయంత్రం వచ్చిన అత్తమ్మ. బాగున్నారా అందరూ? ఆ ఉన్నాం బిడ్డ. ఇక గిట్లా ఉన్నామా అంటే ఉన్నామన్నట్టున్నాము. కారమో రొట్టెనో తినుకుంటా. చేపల పులుసులు చేపల ఫ్రైలు తినే అంత శక్తి మాకు లేదు కదా. మీ అమ్మ అంటే వండుకొని సాటు సాటుకు కిచెన్లో కూర్చొని గడ్డి వాము సాటుకు కూర్చొని తింటది. ఇక మాకైతే ఎవరు తెచ్చి పెడతారు? ఈ బోడది మా అమ్మ తింటుందని కుళ్ళు పడుతుందా, లేకపోతే దీని దగ్గర గతి లేదని కుళ్ళు పడుతుందా? మా అమ్మనంటే కళ్ళల్ల పళ్ళల్ల పెట్టుకుంటుంది బోడది. సరే పెద్దమ్మ, నీతోని తర్వాత మాట్లాడతా, మరి సురభితోని మాట్లాడి రా. నానమ్మ, అత్తమ్మ ఎప్పటికీ ఒకరి మీద ఏడ్చేదాకా మనసుకు పట్టదాయే, మా అమ్మ మీదనే ఏడుస్తుంది రోజు. మీ అమ్మ చేసే కథలకు ఎవరైనా అంటారు బిడ్డ. మరి వండిన దాంట్లో కారమో రొట్టెనో అందరు కూర్చొని తిందామని అనదాయే మీ అవ్వ. ఇక మొగనికి పెట్టదాయే, అత్తమామకు పెట్టదాయే, దాని కడిపే చూసుకుంటదాయే. ఇక మొగడు అటు ఇటు తిరిగి వస్తున్నాడంట అని వాని మీద ఆరిపోసుకునుడు, వాడిని మెత్తగా కొట్టి ఓ రూమ్లో వేసి బంధించింది. ఇక అన్నిటికీ దాన్ని వెనకకేసుకొస్తారు అందరూ. ఇక ఏమంటాము, నువ్వు ఒక ఆడవిల్ల ఇంటికి ఎత్తిస్తే పోయిందా నువ్వు, ఇక నీకేం తెలుసు మీ అమ్మ సంగతులు. మరి నాయన ఇంకో దానెంబడికి వయసులో పోకడా అవసరమాయ నానమ్మ? మరి నువ్వు చెప్పాలి, తాత చెప్పాలి పోకని. పిల్లలు పెద్దగా అయ్యారు, పెళ్ళైన పిల్లలు ఉండంగా నీకేం రోగం అని చెప్పాలి కదా, బెదిరియాలి కదా నువ్వు. నేను మళ్ళొస్తా బిడ్డ, జరా పని ఉన్నది నాకు. ముసల్దాన్ని ఉన్నంత అడిగేసరికి రొయ్యన పోతుంది. మా అమ్మ చేసేది వీళ్ళకు తప్పులాగా కనబడుతుందంట, మా నాయన చేసేది మాత్రం ఒప్పులాగా ఉందంట. ఎంతవరకు న్యాయం ఇది? అందరు కలిసి మా అమ్మ మీదనే మొత్తుకుంటున్నారు. సురభి, అల్లుడెటువాయే? ఏటో గటే బయటకెళ్ళిండేమో అమ్మా. ఏమన్నా మందు తాగుతాడేమో అల్లుడు. పైసలు ఇస్తామంట అని చూస్తున్నా బిడ్డ. ఇక మీ నాయన అయితే పోడు, నేను పోయేదాన్ని కాదు. పైసలు ఇస్తే అల్లుడే పోయి తెచ్చుకుంటాడేమో. అత్తమ్మ వచ్చినప్పుడల్లా ఏం తెప్పియది, కనీసము ఒక చికెను మటన్ కూడా పెట్టది అనుకుంటాడేమో బిడ్డ. ప్రతిసారి ఇట్లనే అవుతుంది, ఏదో టెన్షన్లు ఉంటున్నాయి, ఏం వండి పెడతలేను వచ్చినప్పుడల్లా మీకు. నువ్వు గవన్నీ ఏమనుకోకే అమ్మ, నువ్వేం బాధపడకు, ఇట్లా కూసో వచ్చి. ఎప్పుడు ఏదో టెన్షన్ పడుతూనే ఉంటావు. నీ గురించి ఎవ్వరు ఆలోచించరు. తిండిపోతూ తిండిపోతే అనే అంటారు ముద్రేసిర్రు కానీ నీ మనసును ఎవ్వరు అర్థం చేసుకునేటోళ్ళే లేరే అమ్మ. ఇట్లా కూసో, అల్లుడు వస్తాడు కానీ వచ్చినాక మాట్లాడదు. ఏం చేయాలి బిడ్డ? బిడ్డ అర్థం చేసుకున్నట్టు ఎవ్వరు అర్థం చేసుకోరు. అందుకే నువ్వు నా బంగారు తల్లివి, నా బంగారు కొండవి. పెళ్లి చేసి ఇచ్చినాక కూడా నాకు మనసంతా అటే ఉంటుంది. ఒక్కసారి కూడా గుర్తు రాని రోజు ఉండదు బిడ్డ. ఎవరు అర్థం చేసుకుంటారు నన్ను? మీ నాయన అర్థం చేసుకోడు, మీ నాయనమ్మ మీ తాత కూడా అస్సలు కేరు కూడా చెయ్యరు. నా కూడు నేను వండుకొని తింటేనే ఓర్వరు. ఇక రంగి దగ్గరికి దాని దగ్గరికి వీడిని పంపిస్తే మంచిదాన్నంట నేను, లేకపోతే దండిదాన్నంట, గయ్యాలి గంపనంట. ఇప్పుడు నాయన ఇంట్లోనే ఉంటున్నాడు కదనే అమ్మ, ఏమనబోకు, వండి పెట్టు తినబెట్టు, ఇక కొట్టుడు చేసుడు పెట్టకు. నీకు ఇంతకుముందు వచ్చినప్పుడే చెప్పిన, ఇక కొట్టకే, ఈ వయసులో బాగుండదు, ఇజ్జత్ పోతుంది. మా అత్త మామకు కూడా ఈ విషయం తెలిసిందంటే ఇగో సురభి మా అత్త గిట్లున్నారంట గట్లున్నారంట అని అంటారు, తల్లిదండ్రి గిట్లనంట అంటారే. ఇక బోడదీన్నే చేరింది. మీరంతా రామాయణం తీసుకుపోయి ఊర్లంతా సాటింపు చేస్తున్నట్టుంది. ఇక నాయనమ్మనేమో దానికి సపోర్ట్ చేస్తున్నట్టుంది. మరి రోజు వండి పెట్టేది ఎవరు బిడ్డ మీ నాయనకు? నేనే వండి పెడతా, నేనే బట్టలు విండుతా, అన్ని రకాల సేవలు చేస్తా. చేసినాక గుద్దవల్లిగా తిని దాని పాట పాడతాడు ఈ బాడుకో. నేనేం చేయాలి ఇంకా చెప్పు? గీ వయసులో నీకేం పోయే రోగం రా అంటే కూడా వినకుండా దానెంట పోతున్నాడు. ఇక ఏం చేతు, ఎక్కడ పోదు నేను? ఎవరికి చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకొని సావరు. వీళ్ళున్నారా మీ నాయనమ్మ మీ తాత, వాణ్ణేం కేసుకొస్తారు.
ఎప్పుడు వచ్చినావు బిడ్డ సురభి?
ఆగ చూడు ఎంత ప్రేమ ఉన్నట్టు. ఎప్పుడొచ్చినావు బిడ్డ సురభి అంటా నచ్చిండు. ఆ నాయనా, నేను ఇంతకు ముందే సాయంత్రం వచ్చిననే. బాగున్నావా? ఆరోగ్యం మంచిగుందా? ఏ
మంచిగున్న బిడ్డ. అల్లుడు మంచిగున్నాడా? మీ అత్తమామ కూడా అందరు మంచిగున్నారా?
అందరం మంచిగున్నామే నాయనా. మీ అల్లుడు కూడా వచ్చిండు, ఇద్దరం వచ్చినాము. అమ్మకు బీపీ ఎక్కువైందని ఫోన్ చేసింది, అందుకే ఇద్దరము ఇక చూసిపోదాం మీ ఇద్దరినని వచ్చినాము.
అయితే బాయ్ బిడ్డ, మంచిగా వచ్చిర్రు. నేను ఇంత మటన్ అన్న చికెన్ అన్న తీసుకొస్తా మరి రాత్రి కొండనికే. ఆ? అల్లుడు కలిస్తే కూడా తొలుకొని వస్తే ఇంటికి.
చూడు బిడ్డ సురభి, మీ అయ్య ఆలోచన చూడు ఎంత ఉపాయం ఉన్నదంటే, ఇక నువ్వు వచ్చిన వాని సందు పెట్టుకొని లేచిండు పోతున్నాడు. చికెన్ మటన్ అనే ఒకటి సందు, కానీ దాని దగ్గరికి పోయి దానికి ఏమైనా కావాల్సి ఉంటే ఇచ్చి మళ్ళీ ఎడ్డు పిల్లగానోళ్ళ చికెన్ మటన్ తీసుకొని అల్లుని తొలుకొని వస్తాడు చూడు. ఊకోయమ్మ నువ్వు చూడండి చెయ్యండి నాయన, నువ్వు ఊకేనే అనుమానిస్తావేమే. చికెన్ మటన్ తీసుకురానికనే పోతున్నాడు, అల్లుడు బిడ్డ వచ్చిందని మర్యాద చేద్దామని తను అనుకుంటే నువ్వేమో దాని దగ్గరికి పోతాడంటవేమి. నిన్న మొన్ననే కొట్టినవు, బీపీ ఎక్కువైంది నీకు, మళ్ళీ ఎందుకే నాయన మీద మొత్తుకుంటావు? పోయినప్పటికీ అందుగా నువ్వుకో, ఊకే నోరు బలం చేసుకొని బీపీ ఎక్కువ తెచ్చుకోకు. ఎడ్డి పిల్లగాడు మీ నాయన, ఏమి ఎరగని ఎడ్డి పిల్లగాడ అని నేను మీ నాయన మీద ఎప్పటికీ ఆరిపోసుకుంటా. వాడు ఇప్పుడు నేను పోయి చూడన్నా, చూసి నీ కళ్ళ గట్టినట్టు వచ్చి చెప్తా. ఉండు నేను పోతున్నా, వెనకాలనే వాడు ఏడ నిలబడతాడు, ఏడిపోతాడు, ఏం తీసుకొస్తాడు అన్ని చూసి మళ్ళా నీకు చెప్తా. లేదంటే నువ్వు కూడా నా ఏం పడరా సూతు కండ్లతోని, నమ్ముతలేవు కదా నా మాట. నీకు ఇంతకు ముందు కూడా చెప్పిననే అమ్మ, అల్లుడు వచ్చినప్పుడు ఇవన్నీ మాటలు మాట్లాడకే, ఆయనకు అనుమానం వచ్చే అనుమానం వచ్చేటట్టు చెయ్యకే అమ్మ. మళ్ళా మా అత్తమామకు పోయి చెప్తాడు, ఇగో వీళ్ళ అవగారు గిసుంటోళ్ళంట గలీజోళ్ళని మాట మాట మీద వచ్చి ఇజ్జత్ తీస్తారే. ఎందుకు ఇప్పుడు ఆయన నెంబడి వాడు ఆయన వెనకాల పోయి పట్టుకునుడు, ఇవన్నీ నేను ఉన్నప్పుడు వద్దు, అల్లుడు ఉన్నప్పుడు వద్దు. సరే నువ్వు నమ్మవు కదా అందుకే అన్నా. ఇప్పుడు అల్లుడి ముంగట అద్దంటున్నావు కాబట్టి ఊకుంటున్నా, లేకపోతే వాడి వెనకాలనే పోయి వాడు ఎటు పోతున్నాడో కనిపెడుతుంటి. నేను నిన్న మొన్న ఇంటికాడనే ఉన్నా, వాడిని కనిపెట్టుకుంటా, యాడికోలేదు. నేనున్న సందు పడలేదు, వానికి పోలేడు. ఇప్పుడు మీరు వచ్చిర్రని చికెన్ మటన్ సందు పెట్టుకొని పోతున్నాడు. తర్వాత చెప్తా వాడి సంగతి, ఇప్పుడు కాదు. సరే మేము పోయినాక ఏమన్నా లొల్లి పెట్టుకోండి, కానీ నీ ఆరోగ్యం జాగ్రత్త. బీపీ ఎక్కువైంది ఎందుకు, నువ్వు ఊకే ఒర్రుడుకు, నాయన నీ మీదకి ఒర్రుడు, నువ్వు వాడి మీదకి ఒర్రుడుకు, బీపీ ఎక్కువైంది, అనవసరంగా ఆరోగ్యం పాడు చేసుకోకు, సరేనా? పోయి ఏమన్నా తెస్తే వండుపో, అల్లుడు వచ్చేసరికి మళ్ళీ ఏం వండలే చేయలే అంటాడు. ఆయన ఎటు తిరగబోయిండు. ఇంత ఛాయ్ పెట్టుకరాపో, నాకు ఈ తలనొప్పి వస్తుంది ఈ మాటలకు. ఈ నాయనమ్మ అత్తమ్మ వచ్చి జరసేపు ఒర్రిరి, ఇప్పుడు మళ్ళా నువ్వు తలనొప్పి పెట్టినావు. పోయి ఇంత ఛాయ్ పెట్టుకుని రాపో.